హాయ్ అండి, welcome to my channel Lalitha Rajendra. ఈరోజు అయితే నేను మా పిన్ని శ్రావణి అయితే మార్కెట్కి వెళ్తున్నా. ఇలా చూపిద్దామని shopping కూడా ఉంది, అలానే తీసుకెళ్తున్నా. టోటో ఎక్కినాం. ఇలా ఉండిద్ది టోటో. మార్కెట్కి అయితే వెళ్తున్నాం, మార్నింగ్ వెళ్తున్నాం.
అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే షాక్ అయినాం, ఏంది అన్నీ అయితే మూసేసే ఉండ్రు. ఆ రోజు తెరిసారంట, అడిగితే ఆ రోజు గురువారం అని. ఇక్కడ గురువారం అయితే కంపల్సరీ అక్కడ లోపల షాప్స్ అయితే మూసేస్తారు, బయట పెట్టుకుంటారు కదా అవైతే ఉంటాయంట. దాంట్లో కూడా 1-2 తెరిచిండ్రు, కానీ మేము కొనుక్కోవాలనుకున్నది అయితే ఏం లేవు దాంట్లో, ఓన్లీ నైటీస్ అవే ఉన్నాయి. ఇంక అందుకని అలా చూసి అయితే వచ్చేసాం. చాలా disappoint అయ్యాము. అలా ఇంటికి వచ్చేసి అయితే పనసకాయ కర్రీ అన్నా చేసుకుందామని అయితే ఇంటికైతే వచ్చేసినాం. చాలా disappoint అయినాం. ఇంకా తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత అయితే నైట్కి అయితే ఇలా పనసకాయ కర్రీ చేసుకుని అయినా హ్యాపీగా తిందాం అనుకున్నాం.
కోసుకొచ్చిండు చెట్టుకు
కానీ ఈ కూర కూడా ఏమంతా అనిపించలేదు అనిపించింది.
పెద్ద పనసకాయ.
మీరైతే వీడియో చూస్తే అర్థమవుతుంది, చూసేయండి.
ఇది ముదిరిపోయింది అర్థం కాలే, నేతదైంది అర్థం కాలే, ఫస్ట్ టైం కాబట్టి కదా బావా. పిన్ని నువ్వేం చేస్తావు దీంతోటి?
ప్రస్తుతానికైతే పకోడీ చేస్తున్నాం.
పకోడియా ఈరోజు?
పకోడీ చేస్తుంది అంట, నాకు కూడా తెలియదు.
చిన్న
మా పిన్ని చేత్తోటి ఈరోజు అయితే పకోడీ చేస్తుంది. మా కన్నయ్య గారు అయితే డిస్టర్బ్ చేస్తాడు, నేనైతే చూసి నేర్చుకుంటా. చాలా కష్టపడుతుండు పాపం. చాలే బావా, చాలే, వేస్టేనా?
తీయని ఏ వేస్ట్ ఏం కాదు. కొంచెం కర్రీ కొంచెం పకోడీ చేసి బెండకాయ
అయితే
దాంట్లో ఒక్కటి కూడా అది ఉంటానంటే విత్తనం.
ఒక్కటి కూడా ఉంచాను నేను, నీట్గా తీస్తా.
ఇవేం విత్తనాలు ఉంచకుండా పకోడీకి కర్రీకి ఈరోజు అయితే చేసేస్తాం. ఏ నానా తింటావా? సిగ్గుపడుతున్నా కొడుకు.
పెట్టాలంట.
ఉడకబెట్టాలా?
పనసకాయ ముదురుది కాబట్టి ఇట్ అయిపోయింది ఇది.
మాకు తెలియక లేదా తెచ్చుకున్నాం.
లేత తెచ్చి పెడతాను లేవే.
పనసకాయ కొరకైతే ఫస్ట్ పనసకాయనైతే ఉడకబెడుతున్నా. నేనైతే ముదురుతే చేస్తున్నా. కొంచెం పసుపు కూడా వేసిన. కుక్కర్లో ఉడకబెడతా, ఫస్ట్ టైం కాబట్టి ముదురుది.
నీట్గా ఉడకవచ్చులే ఫస్ట్.
తెలియక ఇటు పీసులు పీసులు తీసినాం. కుక్కర్లో ఉడకబెడతాం ఫస్ట్.
చాలా ఎక్కువ పోయాలి, సరిపోతాను పడినా మంచి.
మా ఆయన పడేయమంటుండు, ఫస్ట్ టైం కాబట్టి వేస్ట్ అయిపోయింది.
వద్దులే ఇంకా చాలు.
ఇదైతే పనసకాయ ఉడకబెట్టిన 2 విజిల్లు అయితే వచ్చినాయి, ఇలానే ఉంది. నాకు ఏమైతే అర్థం కావట్లే, అయినా ట్రై చేస్తున్నా. ముదురు పనసకాయతో కొంచెమే చేస్తున్నా ఫస్ట్ టైం కాబట్టి. ఇదైతే కొంచెం మిగిలిచిన పకోడీ పకోడీ వేసుకోవచ్చు అని మా ప్యాన్ మీద ఆయిల్ అయితే పెట్టేసిన. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత తగినంత ఉప్పు, తర్వాత అయితే కారం, ఇంకా పసుపు, దూరం పసుపు. ఇదైతే ఫ్రై అయినాక ఇప్పుడు ఈ ఉడకబెట్టినవన్నీ దాంట్లో అయితే వేసేస్తున్నాను. మంచిగా రావాలి, నేను కర్రీ చేస్తున్నాను కాబట్టి. ఇది ముదురు పనసకాయ కర్రీ. అబ్బా కన్నయ్య సౌండ్ చేస్తున్నానా? పుల్లలు పుల్లలు ఉల్లికాయ కూర ఉన్నట్టుంది ఇది. కాసేపు అయితే మగ్గనిచ్చిన. ఏం కన్నయ్య అల్లరి చేస్తున్నావా? తింటావా కూర? తింటావా? ఏంది ఆలోచిస్తున్నావు, తినవా? అంత నమ్మకం లేదా పనసకాయ కూర మీద? లేదా? అబ్బో చిట్టి బొంగారు. ఇదైతే పూర్తిగా ఉల్లికాడల కూర ఉన్నట్టే ఉంది. ఫైనల్ గా అయితే కొంచెం చికెన్ మసాలా, ధనియాల పొడి వేసేసి అయితే ఈ పనసకాయ కర్రీ అయితే చేసిన. కర్రీ కూడా అనొద్దు, దీన్ని ఫ్రై అనాలి. ఇంకా ఇదైతే ఇలా వచ్చింది. నాకు చూస్తుంటే ఇది మంచిగానే టేస్ట్ ఉండదు అనిపిస్తుంది. దీని కాంబినేషన్లో అయితే చపాతీ చేసుకున్నాం, చూడాలి టేస్ట్ ఎలా ఉందో. మంచిగానే వచ్చింటది.
ఏం వేయట్లే కదా.
రాఖీ
అమ్మ
పెరుగేసి
కర్రీ ఎట్టుంది?
పెరుగుంది దాంట్లో ప్యాకెట్ లో.
బరోబర్ ఉండాడు.
బాగుందా?
ఆ కాలిగిన
చూడండి కూర కూడా అయిపోయింది. నువ్వు తిన్నావా కన్నయ్య? ఎలా ఉంది శ్రావణి?
ఇప్పుడు రాఖీ గాడు ఈ రోజు తిన్నాడేమో మళ్ళీ.
మాటల్లో చెప్పలేను.
కదా.
బావా, కూర ఎట్టుంది?
కూర యావరేజ్.
అబ్బా, రియల్గా చెప్పిండి, యావరేజ్గానే ఉంది, ఏమంత టేస్ట్ లేదు. చపాతీలకు కాబట్టి అలా అలా తినేసిన. ఇంకైతే ఇలాంటి ఎప్పుడు ట్రై చేయను.
అరే రాకి పెరుగు.
ఇంట్లో నీళ్ళని పాడైపోతాయి.
నిజంగా అయితే కర్రీ అయితే ఏమంత నచ్చలేదు. మా ఆయన చెప్పిందే నిజం, కర్రీ అయితే ఏమంత బాగాలేదు. ఇంకా అలా అయితే తినేసినాం. చపాతీలకైతే పర్లేదు అనిపించింది, రైస్లకైతే అస్సలు బాగాలేదు. అది ముదిరిపోయింది కాబట్టి అలా అనిపించింది. ఇంకా ఇంతే అండి నా వీడియో అయితే మీకైతే <laughs> నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అయితే సబ్స్క్రైబ్ చేసేయండి, అలాగే లైక్ కూడా షేర్ కూడా చేయండి. ముదిరిపోయిన పనసకాయ అయితే ఇంకెప్పుడు తెచ్చుకొని అయితే చేసుకోకూడదు అని అనిపించింది నాకైతే.